నుండి కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనందరము కలిసి చదువుకుందాం. 184 పేజీ నెంబర్. కొలస్సీలకు అపోస్తలుడైన పౌలు కొలస్సీలకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం. వచ్చిందా కొలసి? మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సమస్తమును ఆయన పేరట చేయుడి. మొదటి కొరింథీ 10వ అధ్యాయం 31వ వచనం. మొదటి కొరింథీ 10వ అధ్యాయము, మొదటి కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను ఏమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఇక్కడ కొలసీ పత్రికలో 3:17లో ఏమని వ్రాయబడి ఉంది? మరియు మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను, క్రిస్మస్ దినాలు పునస్కరించుకొని ఏమి చేసినను. రాత్రి ఒక వ్యక్తి అడ్వాన్స్ హ్యాపీ మెర్రీ క్రిస్మస్ అని పెట్టాడు. నేను అడ్వాన్స్ ఏం లేదు, ఎప్పుడు ఎవ్రీడే మెర్రీ క్రిస్మస్ బ్రదర్ అని చెప్పాను. అదే బైబిల్ కాలేజ్ చదువుకున్న నాతో పాటు సంతోష్ అని కొండపల్లిలో ఉంటాడు అనమాట. Everyday merry Christmas. Merry అంటే ఉల్లాసం, హ్యాపీ అంటే తెలుసుగా సంతోషం, ప్రతిరోజు సంతోషం, ప్రతిరోజు ఉల్లాసం. క్రిస్మస్ అంటే అది పండగ కాదు. యేసు ఈ లోకానికి వచ్చాడు, పంపబడ్డాడు, స్త్రీ గర్భము ద్వారా పంపబడ్డాడు, పురుషుడితో సంబంధం లేకుండా పంపబడ్డాడు. That is great, great joy, great happiness, good news, శుభవార్త, సువార్త, శుభవార్త. ఈ లోక వార్తలు నమ్మలేం, ఇది పరలోక వార్త, పరలోకం నుంచిన వార్తన శుభవార్త. ఇక్కడ చూడండి, మనము కృతజ్ఞత గురించి మనము ఇది ఈ సంవత్సరానికి ఆఖరి ఆదివారమేనా?
డౌటా? ఇంకోటి ఉందా? ఓకే, ఇంకోటి ఉందా? 31వ తారీఖు అనుకుంటా కదా. ఓకే, మంచిది. కృతజ్ఞత చివరి దినాల్లో మనము ఎక్కువగా కృతజ్ఞత, ప్రతిసారి మనం కృతజ్ఞత కలిగి ఉంటాం, ఎక్కువగా కృతజ్ఞత కలిగి ఉంటాం. నూతన సంవత్సరంలోనికి మనం అడుగుపెట్టే ముందుగా మనము మన జీవితాల్లో మనకు దేవుడు చేసిన దాన్ని బట్టి, మన కుటుంబంలో దేవుడు చేసిన దాన్ని బట్టి, సంఘములో దేవుడు చేసిన దాన్ని బట్టి, పిల్లల పట్ల దేవుడు మనకు చేసిన దాన్ని బట్టి, లేక వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేక దేవుడు మన ఇరువురు కుటుంబాలకు ఇచ్చిన సమాధానాన్ని బట్టి కానివ్వండి, అన్ని విషయాలను బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాము. మన హృదయంలో ఇవి ఉండాలన్నమాట, కృతజ్ఞత ఉండాలి. ఇక్కడ అందుకే ఒకవేళ కృతజ్ఞత లేని హృదయాలు నేరం చేస్తున్నారని గమనించాలి, అది పాపము అని గమనించాలి. కృతజ్ఞత, దేవుని ఎడల కృతజ్ఞత లేకపోతే మీరు పాపం చేస్తున్నారు, అది గొప్ప నేరముగా పరిగణించబడుతుంది. తర్వాత కొలస్సీ రాసిన పత్రిక మరొక చోట చూస్తున్నాం, కృతజ్ఞతలు చెల్లించే విషయంలో విస్తరించాలి అన్నాడు. విస్తరణ జరగాలి అంటే కృతజ్ఞతాస్తుతులు అనేది తగ్గకూడదు, పెరగాలి, విస్తరించాలి. తెలుసు కదా, కొలసీ పత్రికలో ఉంది, తెలుసా తెలీదా? విస్తరించాలి, అది చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి మనం మాట చేత కానీ, మాట కానీ, క్రియ కానీ, తిన్నా తాగినా, ఏదైనా ఓకే, ఏదైనా. ఈరోజు మందిరం ముందున్నటువంటి అపార్ట్మెంట్స్లో సాయంత్రం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ గ్యాదర్ అవుతున్నారు. అక్కడ తాగినా తిన్నా, కేరవి తాగినా తిన్నా, ఓకే, దేవుడు మహిమ కొరకు అక్కడ 11 ఫ్లాట్స్లో వాళ్ళందరూ కలిసి క్రిస్మస్ జరుపుకోబోతున్నారు. This is real Christmas. అంటే మిగతా డూప్లికేటే అంటే ఒరిజినల్గా డూప్లికేటే. మనకు మనం తింటున్నాం, మనకు మనం తాగుతున్నాం, మనం మనం లోపల పెట్టుకుంటున్నాం. బయట పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే మనకు స్థలం, క్రైస్తవుల కంటే స్థలం ఎవడెవడో, వాళ్ళకే ఎకరాలు పొకరాలు ఉన్నాయి, మనకేమి లేవు. అయినప్పటికీ కూడా మనం సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైతే ఉన్నదానిలో మనం పెట్టుకున్న కొత్త వారిని మనం ఆహ్వానించాలి, కొత్త వారిని తీసుకురావాలి, మందిరం కూర్చోపెట్టాలి. దానికి ఆతిథ్యం ఇచ్చే ఏర్పాట్లన్నీ కూడా సంఘ బాధ్యతది, సంఘానిది బాధ్యత. నిజం పాస్టర్ గారు చాలా బాధపడుతూ అంటున్నాడు, ప్రసంపాటి పాస్టర్ గారు అంటున్నాడు, మనకి ఎలా అయినా ఒక అరెకరం పొలం ఉండాలండి. ఎందుకంటే ఎవడో దగ్గరికి వెళ్ళి మనం వెళ్ళి అడుక్కోవటం కాదు, మనందరం ఒక నలుగురు కలిసి ఒక అరెకరం పొలం ఉందాం. మీరు మీటింగ్లు పెట్టుకుంటే మీరు పెట్టుకుంటారు, మేము పెట్టుకుంటాం మేము పెట్టుకుంటాం, మనందరం కూడా ఆ విధంగా చేయొచ్చండి. నేనన్నా కానివ్వండి, ప్రయత్నం చేయండి అన్నాను. ఆమె చెప్పరే, ఉసూరుమంటారు ఎప్పుడు కూడా. ఆమె చెప్పరు. పోనీ ఎవరిపైన ఆమెను చెప్పొచ్చుగా, పైన ఉన్నవాడు ఆమెనంటే మీరు ఆమెనంటే ఆయన ఆమెను అంటాడు.
అర్థమవుతుంది కదా? విశ్వాసం ఉంచండి. ఆకాశం భూమి ఎవరిది? ఆయింది. ఎందుకు ఇవ్వట్లేదంటే సరిగ్గా అడిగితే ఇస్తాడు, నిజంగా అడిగితే ఇస్తాడు, స్వార్థం లేకుండా అడిగిస్తాడు. దేవుడి పని కొరకు మనం అడిగితే ఇస్తాడు. ఎంత ఇచ్చినాడు అంత ఎవడా ఇస్తాడు తప్పకుండా. లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనం. కృతజ్ఞత గురించి మనం జ్ఞాపం చేసుకుందాం. లూకా సువార్త 17వ అధ్యాయము 16వ వచనం.
ఆయన పాదముల యొద్ద సాగిలపడెను. వాడు సమరయుడు.
ఎవరండి ఇతను? సమరయుడు అంటే పరాయివాడు, పరాయి దేశస్థుడు, విదేశీయుడు. వాడుక భాషలో మీరు చదువుకోండి, విదేశీయుడు అని ఉంటుంది అన్నమాట. ఎందుకంటే సమరయ ప్రాంతం వేరు, జెరూసలేం వేరు. ఇక్కడ ఏమిటి అని మనం పై వచనాలు మనం గమనించినట్లయితే, దేవుడు 10 మందిని ఏం చేశాడు? కుష్ఠరోగులను ఏం చేశాడు? బాగు చేశాడు. ఎవరు బాగు చేసింది? యేసు ప్రభు. కానీ ఎంతమంది ఆయన దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడి కృతజ్ఞతలు చెప్పారు? ఒక్కడే. అతడెవడో? పరాయవాడు. అమ్మ మళ్ళీ చదువుతారా మాట? గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ తిరిగి వచ్చి
దేవుని మహిమపరచుచు తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
ఆయన పాదముల యొద్ద సాగిలపడి
ఆయన పాదముల యొద్ద సాగిలపడ్డాడు.
వాడు సమరయుడు.
సమరయుడు. అతడెవరు? తర్వాత అందుకు యేసు 10 మందికి స్వస్థత కలిగింది కదా,
ఆ తొమ్మండుగురు ఏరి ఎక్కడ?
10 మంది శుద్ధులయ్యారు కదా, ఆ 9 మంది ఎక్కడా? ప్రశ్న మార్క్.
ఈ అన్యుడు తప్ప.
చాలండి. ఆ 9 మంది ఎక్కడా అడుగుతున్నాడు. ఎక్కడున్నారు? కృతజ్ఞత లేని వారిని కూడా ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. మిగతా 9 మంది ఎక్కడా? కృతజ్ఞత చెల్లించలేని మిగతా వాళ్ళు ఏమైపోతున్నారు? కృతజ్ఞత లేని వారు ఎలా బ్రతుకుతున్నారు? రైట్ now దేవుడు అదే మాట్లాడుతున్నాడు ఇప్పుడు కూడా. అంటే 100 మందికి స్వస్థత కలిగింది, కానీ 10 మందే వచ్చారు, 90 మంది ఎక్కడా? ఆయన కాళ్ళ మీద పడకుండా ఎక్కడికి వెళ్ళిపోయారు? గొప్ప శబ్దముతో దేవుణ్ణి గనపరచకుండా ఏమైపోయారు? అదే ప్రశ్న దేవుడు అడుగుతున్నాడు. కృతజ్ఞత లేని వారిని దేవుడు అడుగుతున్నాడు. మనకి నిజంగా అబద్ధం లేకుండా చెప్పాలి, తీసుకోవటం ఇష్టమా, ఇవ్వటం ఇష్టమా? యథార్థంగా చెప్పాలి, జాగ్రత్త. ఎస్, గుడ్, తప్పులేదు, తీసుకోవాలి. అదేవిధంగా ఇవ్వటానికి కూడా ఇష్టపడాలి. ఇవుడి ఇవ్వబడను. ఇది కొటేషన్, బైబిల్ కొటేషన్. ఇవుడి ఇవ్వబడను. బ్యాంకులో డబ్బులు పెట్టకుండా వడ్డీ ఎలా వస్తుంది మీకు? ఎవడు బాబు సొమ్ము రావడానికి? విత్తనం వేయకుండా 100 విత్తనాలు ఎలా వస్తాయి? పెట్టుబడి పెట్టకుండా ఎలా వ్యాపారం చేస్తారు మీరు? అర్థమవుతుంది కదా మీకు? ఇవుడి అన్నాడు, ఇవ్వబడును అన్నాడు. బాగా గమనించాలి. ఇక్కడ మనకి ఎక్కువగా తీసుకోవటం, పొందటం ఇష్టం, తప్పు లేదు. అదే సందర్భంలో మనం కూడా దాతృత్వ హృదయము కలిగి ఉండాలి. ఈరోజు కృష్ణవేణిలో ఫ్యాన్ షర్టు 500 కూడా దొరుకుతుంది. ఇంకా ఇక కొంతమంది గురించి నేను ఏం చెప్తాను, సంస్థల గురించి 250 కూడా కొన్ని పాస్టర్లకు పెట్టిన వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు. మేము అలా పెట్టాం. మేము మొన్న క్వాలిటీగా ఇచ్చాం బ్యాగులు. ఎలాంటి బ్యాగులు ఇచ్చామంటే పీరన్ సేవకులకి 40 మందికి మంచి బ్యాగులు ఇచ్చాం. ఆ గురు ట్రేడర్స్ అతను అంటున్నాడు, సార్ చాలామంది వస్తూ ఉంటారు ఈ సంస్థలో, 150లో కావాలంటారు, 200 కావాలంటే ఎక్కడ ఇస్తాం సార్, ఎక్కడ గిట్టుబాటు అయింది, మీరు మంచి క్వాలిటీ ఇస్తున్నారు సార్ అన్నాడు. ఇస్తే మంచిదే బాబు. నాకు పెట్టెడు మొక్కలు అనే మాట చెప్పినప్పుడు నాకు భలే మంట. ఏ మొక్కలు అవి? పెట్టుడు మొక్కలు కుట్టించుకుంటే పనికొస్తాయి ఆ కలరు. ఆపేసి నేను అంటున్నాను, దాని బదులు ఏదన్నా వస్తువు దాని బదులు మార్చివ్వండి. మన కల్చర్ వేరు, మన విధి విధానాలు వేరు, మన బైబిల్ కల్చర్ మందే. మనం మారాలి, అందరిలాగా చేయకూడదు, డిఫరెంట్గా ఉండాలి. ఇక్కడ చూడండి, మనం తీసుకోవటం ఇష్టం, ఇవ్వటం అనేది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మీరు పుట్టిన తర్వాత మీకు కష్టపడటం అనేది ప్రారంభించిన తర్వాత, ఒక పెద్దరికం వచ్చిన తర్వాత మీ స్వహస్తాలతో ఎవరితోనో ఒక చీర ఎవరికన్నా పెట్టారా? ఒక బట్టలు ఎవరికన్నా పెట్టారా? మీ ఇంట్లో ఎవరన్నా చేయి కడిగారా? ఏమనుకోమాకండి, మీరు పోయాక కడుగుతారా మీ వరండాలో, మీ వీధిలో? అర్థమవుతుంది కదా మీకు. మీ చేత్తో, నా చేత్తో ఎవరైనా లబ్ధి పొందారా? నా చేత్తో ఎవరైనా లాభం పొందారా? ప్రభు బిడ్డగా, ప్రభు ప్రతినిధిగా, లేక ఈ సంఘం ఉందంటే ఎవరికైనా ఉపయోగం ఉందా ఈ సంఘం ద్వారా? ఈ సంఘము లోపల ఉన్న వారికే లబ్ధి కాదు, బయట వారికి కూడా లబ్ధి కలుగుట ద్వారా సంఘము యొక్క ప్రేమ వారికి అర్థమవుతుంది. ఎక్కడా 9 మంది ఉన్నారు, ఏమైపోయారు వాళ్ళందరూ కూడా? దేవుడు అడుగుతున్నాడు. సంఘ ప్రారంభం నుండి ఉన్నవారు, లబ్ధి పొందినవారు, మేలు పొందినవారు ఈరోజు ఎక్కడున్నారు? సంఘానికి సపోర్ట్ చేసేవారుగా ఉన్నారా?
లేక సంఘములో ఉన్న వారిని పట్టించుకునేవారుగా ఉన్నారా? కృతజ్ఞత చెప్పేవారుగా ఉన్నారా? ఎక్కడున్నారు వారు 9 మంది? ఎక్కడ 90 మంది? దేవుడు ప్రశ్న అడుగుతున్నాడు, పొందటమేనా, ఇవ్వటం ఉందా? నేను ఇంత ధైర్యంగా ఎందుకు చెబుతున్నాను అనుకున్నారు? ఇంత ధైర్యంగా ఎందుకు గట్టిగా చెబుతున్నాను అనుకున్నారు? Saying is easy but doing is difficult. చెప్పడం తేలిక అనుకుంటున్నారు మీరు, చెప్పడం తేలిక అనుకుంటున్నారు. చేసి చెప్తున్నాను. మీలో కొంతమంది చేస్తున్నారు, ఇంకా అందరినీ చేయమని చెప్తున్నాను. ఎందుకంటే క్రీస్తు న్యాయపీఠం ముందు మనం నిలబడబోతున్నాం త్వరలో. హల్లెలూయా. కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత లేని వారి విషయంలో దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడంటే మనకు భయం కలగాలి. రోమపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం, తెలిసిన వాక్య భాగము మనకి. రోమపత్రిక మొదటి అధ్యాయము 21వ వచనాన్ని మనం చూద్దాం. మరియు
వారు దేవుని ఎరిగియు
వాళ్ళు దేవుణ్ణి ఎరిగి కూడా, చూసారా, దేవుడు అంటే తెలుసు, దేవుని కార్యాలు చూశారు, కానీ దేవుణ్ణి దేవుడిగా మహిమపరచలేదు.
ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
చాలా తక్కువగా ఆలోచించారండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు.
చాలా తక్కువగా మందిరం అంటే తక్కువగా ఆలోచించారు, పరిచర్య అంటే తక్కువగా చూశారు, కృతజ్ఞతలు చెల్లించలేదు. దేవుడి వల్ల లబ్ధి పొందారు, దేవుడి వల్ల లాభాలు పొందారు, దేవుడి వల్ల బతికారు, దేవుడి వల్ల కరోనా నుంచి తప్పించబడ్డాము. కానీ ఉండాల్సినంత కృతజ్ఞత లేదు. ఒకసారి ఆలోచించండి, దేవుడు ఎంత బాధపడతాడు. ఒకసారి మీరు ఆలోచించండి. నా బాధ అనే మనం చెబుతాం, మా బాధలే మేము చెప్పుకుంటాం, కానీ దేవుడు బాధ ఎవరన్నా ఎప్పుడు అర్థం చేసుకున్నారా? దేవుడు బాధ అసలు మీకు తెలుసా? ఒక క్రైస్తవుడుగా, ఒక విశ్వాసగా దేవుడు బాధ నీకు అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, మళ్ళీ చదవండి మా మాట.
మరియు వారు దేవుని ఎరిగియు
మరియు దేవుని ఎరిగి కూడా ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేదు.
ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. కానీ తమ వాదనల యందు వ్యర్థులైరి.
కానీ ఇక ఇది లేకపోతే ఇంకోటి ఏమొస్తుందంటే, ఇది లేకపోతే అది వస్తుంది. వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన వాదనలు, పనికి మాలిన మాటలు, ఇవన్నీ వచ్చేస్తాయి. కృతజ్ఞత వచనము లేని కారణాన నేరం చేస్తున్నారు వారి హృదయంలో. ఇంకా త్వర త్వరగా మనం ముందుకు వెళదాం. దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం. దెస్సలోనికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం.
ప్రభు వలన ప్రేమింపబడిన
ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా,
సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము.
గనుక హల్లెలూయా చెప్పండి. బద్ధులమై ఉన్నాం అంటే, బద్ధులమంటే తప్పకుండా చేయాల్సిందే. బాధ్యత కలిగిన వారుగా మేము ఉన్నాం. మా బాధ్యత అండి అది. ఎవరైనా గుండె మీద చేసుకునే టపా టపా కొట్టుకొని చెప్పగలరా, ఇది నా సంఘం అని గుండె పగల కొట్టుకొని చెప్పుకోండి. నేను చెప్పాను కాదు, నేను చెప్పాను కాదు, అలా చెప్పగలగాలి మీరు. ఇక్కడ లేనప్పుడు ఎక్కడైనా నా సంఘం నా కొరకు ప్రార్థన చేస్తుంది, నా సంఘం రేపు నేను చనిపోయిన నన్ను పాతి పెట్టేది నా సంఘమే అంటే నిజంగా కొట్టుకోమాండమ్మా, నీ పుట్టింది మళ్ళీ నన్ను పాతి పెట్టేది నా సంఘమే, నన్ను పాతి పెట్టేది కూడా మీరే, నా సంఘమే. నా సంఘం నా కొరకు ప్రార్థిస్తుంది. సంఘాన్ని బట్టి కృతజ్ఞతలు చెప్పగలమా? సేవకుని బట్టి కృతజ్ఞతలు చెప్పగలమా? పరిచర్య జరిగిస్తున్న దాన్ని బట్టి మన కృతజ్ఞతలు చెప్పగలమా? ఇక్కడ ఏమంటున్నా అంటే మిమ్మల్ని బట్టి మేము కృతజ్ఞతలు చెప్పబద్ధులమై ఉన్నాము. తప్పక మనం చేయాల్సిందే, తప్పక మనం చేస్తూ ఉండాలి. ఎక్కడ వీళ్ళు అని ప్రశ్నించాడు కదా, అందులో మనం ఏమైనా ఉన్నామా? 10 మంది స్వస్థత పడ్డారు, కానీ ఒక్కడే వచ్చి కాళ్ళమే పడి ఆయన్ను ఆరాధించాడు కదా. ఆ తొమ్మండుగురు ఎక్కడా అన్నాడు కదా. ఎక్కడా వీరు అనే ప్రశ్నలో మనం ఏమైనా ఉన్నామేమో జాగ్రత్త. పలానా పరిచర్యలో వాళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడండి కనిపించట్లేదు వాళ్ళు, మొదటి నుంచి ఉన్నవారు ఎక్కడండి అని అంటే అందుట్లో మనం ఉన్నామా? ఎక్కడా వీరు? జాగ్రత్త. మొదటి దెస్సలోనీయులకు కూడా మనం చదువుకున్నాం, 5వ అధ్యాయము 16వ వచనం, 16వ వచనం, 17, 18, 18 కూడా చదవండి.
ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయమందు, ప్రతి విషయమందు, అందరూ చెప్పండి, ప్రతి విషయమందు. ఇది ఉన్నప్పుడు సనుగుడు రాదు మీకు మణిమ్మ, ఇది ఉన్నప్పుడు గొణుగుడు రాదు. ఏమొస్తుంది? స్తుతి, కృతజ్ఞత, మహిమ, కీర్తి అన్నీ ఆయనకే. ప్రతి విషయంలో చెప్పాలి.
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు
ఇలాగు చేయుట, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో.
మీ విషయములో దేవుని చిత్తము.
హల్లెలూయా. దేవుడి చిత్తము జరిగించడం అంటే ప్రతి విషయములో దేవుడి కృతజ్ఞతలు చెప్పాలి.
ఆత్మను ఆర్పకుడి.
చాలమ్మా. అలాగే మనం ఇది రెండోది, మనం మొట్టమొదటిగా మనం గమనించినట్టయితే దేవుడికి మనం కృతజ్ఞతలు అంటే మనం చెప్పి మన అంతరంగాన్ని బట్టి మనం హృదయంలో ప్రభువుకు కృతజ్ఞత భావంతో మనం నడుచుకుంటూ ఉండాలి. కీర్తన భాగం అంటాడు కదా, కృతజ్ఞతలు చెల్లించుతూ ఆయన గుమ్మంలోకి మీరేం చేయాలి?
ప్రవేశించు.
ప్రవేశించాలి. అంటే ఉసూరు మంట లోపలికి రాకూడదు, సంతోషంతో ఉత్సాహగానం చేయొచ్చు మీరు లోపలికి ప్రవేశించాలి. మనము బద్దులమై ఉండామంటాడు. ఇక్కడ మొదటి దశలోనే 5:16 చెప్పాడు, అది దేవుడి ఇష్టం, దేవుడు చిత్తం, దేవుడు ఇష్టం అది.
ఇలా
మూడోది మనం గమనిస్తే 116వ కీర్తన 17వ వచనం, 116వ కీర్తన 17వ వచనం.
116వ కీర్తన 17వ వచనం,
నేను నీకు కృతజ్ఞతార్పణ అర్పించి
నేను నీకు కృతజ్ఞత అర్పణ అర్పించెదను.
యెహోవా నామమున ప్రార్థన.
ప్రార్థన. ఇక్కడ చూడండి, కృతజ్ఞత అనేది అర్పణ అంటే ఆయన్ని గౌరవిస్తున్నాం అని అర్థం. ఆయన్ని గౌరవిస్తున్నాం మనం, దేవుణ్ణి గౌరవించుట. ఇంకొక వాక్య భాగం కీర్తనల గ్రంథం 50వ కీర్తన 23వ వచనం. 50వ కీర్తన 23వ వచనం, స్తుతియాగము అర్పించువాడు నన్ను ఏం చేస్తున్నాడు? అది ఆయన్ని మహిమపరుస్తున్నాడు అనేవాడు ఎవరైనా ఇలా చేస్తాడు, స్తుతియాగం అర్పిస్తాడు.
మహిమపరుచున్నాడు.
లోకానికి చూపించేది కృతజ్ఞత, ఇతరులతో పంచుకునేది కూడా అదే కృతజ్ఞత. ప్రియ సహోదరులారా, సహోదరులారా, అమ్మలారా, విశ్వాసులారా, మీరు మర్చిపోవద్దు, మీరు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎల్లప్పుడూ కృతజ్ఞత. మళ్ళీ మనం మొదటి కొరింథీలో చదువుకున్నాము, కొలసి పత్రికలో చదువుకున్నాము, మాట చేత కానీ, చెప్పాలి మీ నోటితో, కానీ ఏమి చేసినను ఏం చేయాలి అది.
క్రియ చేత గాని ఏమి చేసినను
ఆ తర్వాత
ప్రభువైన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు
మొదటి కొరింథీ 10:31, పానము తిన్నను, పానము చేసినను, భోజనము చేసినను, ఏమి చేసినను, అదనమాట.
పానము ఏది చేసినా సమస్తమును ఆయన పేరట.
తృప్తి ఉండాలి, ఆ కృతజ్ఞత ఉండాలి. అప్పుడు మెడకాయ పడిందండి మాకు, మా కాలు పడిందండి, మాకు రెక్క పడిందండి, ఈ మాటలు రావు. కావాలితే పిలిపించి ఇంకో గరిటె ఎంచుకో, తప్పులేదు. కేక్ కావాలి ఇంకోటి తీసుకో, తప్పులేదు. బాధ అంటే కాలుతా. తాగారా బాగా, తిన్నారా బాగా? సనుగుడొద్దు, పాపం, నేరం. చిన్న విషయాలు నేను చెప్తున్నాను. ప్రతి విషయంలో, ప్రతి విషయంలో వాక్యం మనం బ్రతికిస్తుంది. అందుకే వాక్యం మనం చదువుతున్నాం ప్రతిరోజు, వాగ్దానాలు మనం జ్ఞాపం చేసుకుంటున్నాం ప్రతిరోజు. కృతజ్ఞత భావముతో మనం ఉండాలి. ఎక్కడ సనుగుడు రావడానికి వీల్లేదు. ఎక్కడా 9 మంది, ఎక్కడా 90 మంది, అందులో ఆ ప్రశ్న అడిగితే అందులో మనం ఉన్నామా? భయం కలగాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి బద్ధులమై ఉన్నాం. విస్తరించాలి ప్రభువును ఆరాధించే విషయంలో, ఘనపరచాలి, పోటీ పడాలి. మందిరంలో కాదు, బయట ఆరాధించాలి ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా. ప్రభు ఈ వాక్యము దీవించునుగాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం.